కువైట్లో ఇంట్లో పనిచేస్తున్న మీరు ఎదుర్కొంటున్న ఈ సమస్య గురించి విన్నందుకు చాలా బాధగా ఉంది. మీ పక్కన ఉన్న వ్యక్తి తిడుతున్నప్పుడు మీరు చేయగలిగే కొన్ని విషయాలు. నిర్లక్ష్యం చేయడం. చాలా సందర్భాలలో ప్రతిస్పందించకుండా ఉండటమే ఉత్తమ పరిష్కారం. వారి దృష్టిని ఆకర్షించడం లేదా ప్రతిస్పందించడం పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు. ప్రదేశం మార్చుకోవడం. మీరు వారి నుండి దూరంగా ఉండే ప్రదేశానికి వెళ్లడానికి ప్రయత్నించండి. ఒంటరిగా ఉండే ప్రదేశం మీకు కొంత ప్రశాంతతనిస్తుంది. మరొకరితో మాట్లాడటం. మీరు నమ్మకంగా ఉన్న మరొక వ్యక్తితో ఈ విషయాన్ని పంచుకోండి. వారి సలహా మీకు ఉపయోగపడవచ్చు. సమస్య గురించి మాట్లాడటం. మీరు ఈ విషయాన్ని వారితో నేరుగా మాట్లాడాలని నిర్ణయించుకుంటే శాంతంగా మరియు గౌరవంగా ఉండండి. వారి ప్రవర్తన మీకు ఎలా అనిపిస్తుందో వివరించండి. సహాయం కోరడం. మీరు ఈ పరిస్థితిని ఎలా నిర్వహించాలో తెలియకపోతే మీ ఎంప్లాయర్ లేదా కువైట్లోని సంబంధిత అధికారులను సంప్రదించండి. ముఖ్యమైన విషయం, మీ భద్రత అత్యంత ముఖ్యం. మీకు ఎప్పుడైనా భయంగా అనిపిస్తే వెంటనే సహాయం కోరండి. గమనిక: ఈ సమాచారం కేవలం సూచనార్థం. మీ పరిస్థితిని బట్టి మీరు తగిన నిర్ణయం తీసుకోవాలి. మీరు ఈ సమస్యను ఎలా ఎదుర్కొంటున్నారు? మీరు నాతో మరింత వివరంగా పంచుకోవచ్చు. కువైట్లోని భారతీయ దౌత్య కార్యాలయం. మీకు ఏదైనా సహాయం అవసరమైతే మీరు కువైట్లోని భారతీయ దౌత్య కార్యాలయంను సంప్రదించవచ్చు. వారి సంప్రదింపు వివరాల కోసం మీరు గూగుల్లో శోధించవచ్చు. మీరు ఒంటరిగా లేరు. ఈ సమస్యను అధిగమించడానికి మీరు అనేక మార్గాలున్నాయి. ధైర్యంగా ఉండండి. కువైట్లో ఇంట్లో పనిచేయడం మీకు నచ్చకపోవడం అర్థమే. చాలామంది ఈ పరిస్థితిని ఎదుర్కొంటారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడటం మంచిది. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు ఏమిటి? పని భారం ఎక్కువగా ఉందా? వ్యవహరించే వారితో సమస్యలు ఉన్నాయా? జీతం సరిపోవడం లేదా? కుటుంబం లేదా స్నేహితులతో దూరమవుతున్నారా? ఇతర ఏదైనా సమస్య ఉందా? మీరు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించడం ద్వారా మనం పరిష్కారాలను కనుక్కోవచ్చు. మీరు చేయగలిగే కొన్ని విషయాలు. ఎంప్లాయర్తో మాట్లాడండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మీ ఎంప్లాయర్తో ప్రశాంతంగా మాట్లాడండి. వారు మీ సమస్యలను అర్థం చేసుకొని పరిష్కారం చూపించే అవకాశం ఉంది. సహాయం కోరండి. మీరు నమ్మకంగా ఉన్న మరొక వ్యక్తితో ఈ విషయాన్ని పంచుకోండి. వారి సలహా మీకు ఉపయోగపడవచ్చు. కువైట్లోని భారతీయ దౌత్య కార్యాలయాన్ని సంప్రదించండి. మీ హక్కుల గురించి తెలుసుకోవడానికి మరియు సహాయం కోరడానికి మీరు భారతీయ దౌత్య కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. వెళ్లే ఆలోచన చేయండి. ప్రస్తుత పరిస్థితుల్లో కొనసాగడం కష్టంగా ఉంటే వేరే ఉద్యోగం కోసం చూడటం గురించి ఆలోచించండి. మీరు ఒంటరిగా లేరు. చాలామంది ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. మీరు ధైర్యంగా ఉండండి మరియు సహాయం కోరడానికి వెనుకాడకండి. మీరు ఇంకా ఏ విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారు? గమనిక: ఈ సమాచారం కేవలం సూచనార్థం. మీ పరిస్థితిని బట్టి మీరు తగిన నిర్ణయం తీసుకోవాలి. కువైట్లోని భారతీయ దౌత్య కార్యాలయం. మీకు ఏదైనా సహాయం అవసరమైతే మీరు కువైట్లోని భారతీయ దౌత్య కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. వారి సంప్రదింపు వివరాల కోసం మీరు గూగుల్లో శోధించవచ్చు. మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మరింత వివరంగా చెప్పగలరా? నేను మరింత సహాయం చేయగలను. అదనంగా కువైట్లోని భారతీయ సంఘాలను సంప్రదించండి. మీరు ఇదే పరిస్థితులను ఎదుర్కొన్న ఇతర వ్యక్తులతో మాట్లాడడానికి ఈ సంఘాలు మీకు సహాయపడతాయి. సామాజిక మాధ్యమాల ద్వారా సహాయం కోరండి. ఫేస్బుక్, వాట్సాప్ వంటి సామాజిక మాధ్యమాల ద్వారా కువైట్లోని ఇతర భారతీయులతో కనెక్ట్ అయి సహాయం కోరవచ్చు. కువైట్లోని చట్టాల గురించి తెలుసుకోండి. మీ హక్కులు మరియు బాధ్యతల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు ధైర్యంగా ఉండండి. మీరు ఈ సమస్యను అధిగమించగలరు.